కిరణతీమంగేభ్యః
కిరంతీమంగేభ్యః కిరంతీమంగేభ్యః
కిరణనికురుంబామృతరసం
కిరణనికురుంబామృతరసం కిరణనికురుంబామృతరసం
హృది త్వామాధత్తే
హృది త్వామాధత్తే హృది త్వామాధత్తే
హిమకర
హిమకర హిమకర
శిలామూర్తిమివ యః
శిలామూర్తిమివ యః శిలామూర్తిమివ యః
ససర్పాణాం దర్పం
ససర్పాణాం దర్పం ససర్పాణాం దర్పం శమయతి శమయతి
శమయతి శకుంతాధిప ఇవ
శకుంతాధిప ఇవ శకుంతాధిప ఇవ
జ్వరప్లుష్టాన్ దృష్ట్యా
జ్వరప్లుష్టాన్ దృష్ట్యా జ్వరప్లుష్టాన్ దృష్ట్యా
సుఖయతి సుఖయతి
సుఖయతి సుఖయతి
సుధాధారశిరయా.
సుధాధారశిరయా సుధాధారశిరయా.
శ్రీమాత్రే నమః. ఎన్ని జన్మల పుణ్యానికి నోచుకున్నామో ఇటువంటి పాల్గొన మాసంలో ఈ సాయంకాల సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకొని కూర్చొని జగద్గురు శంకరాచార్య స్వామివారు మనకు అందించినటువంటి సౌందర్యలహరి శ్లోకాలను మనం ప్రతిరోజు చెప్పుకుంటూ ఉన్నాము. పుణ్యము చేయనటువంటి వాడికి అమ్మవారిని స్తుతించేటువంటి అర్హత లేదు, అమ్మవారిని స్తోత్రము చేసేటువంటి అర్హత లేదు, అమ్మవారికి నమస్కారం చేసేటువంటి అర్హత కూడా లేదు అని మొదటి శ్లోకంలో మనం చెప్పుకున్నాం. ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. పుణ్యాత్ముడు కాని వాడికి అమ్మవారిని స్తోత్రం చేసే అర్హత లేదు అని. కనుక మన యందు అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంది అనేటువంటి విషయంలో ఎలాంటి సందేహం లేదు. అమ్మవారిని అమ్మవారు నన్ను అనుగ్రహించట్లేదేమో అని ఎవరు భావించాల్సిన అవసరం లేదు. చూడండి, స్వామివారు ఇక్కడ ఏమంటున్నారంటే, నిన్న మొన్నటి శ్లోకాల్లో అమ్మవారిని అరుణ కిరణాలను ప్రసరింపజేసేటువంటి తల్లిగా భావించండి అన్నారు. ఆ అమ్మవారి యొక్క అరుణ కిరణ కాంతులలో ఈ సమస్త లోకాలు మునిగి ఉన్నాయి అని భావించండి. అలా భావించేటువంటి వాడికి ఈ ముల్లోకాలు వశమవుతాయి అని చెప్పారు. అరుణాం కరుణాన్ కరుణాంతరంగితాక్షీం అని అమ్మవారిని అరుణ రూపంలో అరుణ కిరణాలను వెదజల్లేటువంటి అమ్మవారిగానే కీర్తించారు అన్ని చోట్ల కూడా. అయితే ఇక్కడ మనకి కొన్ని శ్లోకాల్లో అమ్మవారిని అరుణ కిరణాలను వెదజల్లే బాలసూర్యుని రూపం కలిగినటువంటి తల్లిగా కొన్ని చోట్ల వర్ణిస్తే, కొన్ని చోట్ల చల్లని కిరణాలను, అమృత కిరణాలను వెదజల్లే చంద్రుని లాంటి తెల్లని రూపం కలిగినటువంటి తల్లిగా కూడా వర్ణించడం జరిగింది. అవునండి, ఆ తల్లి ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రకంగా ఉండగలదు. మరి అందులోనూ ఆమెకు ఒకవైపు సూర్యుడు, మరొక వైపు చంద్రుడు. ఒక కన్ను సూర్యుడైతే ఒక కన్ను చంద్రుడు. మరి కాబట్టి ఇక్కడ ఏమంటున్నారంటే స్వామివారు ఇలా అంటున్నారు, శంకరాచార్య స్వామివారు, ఓ దేవి, యహ ఏ సాధకుడైతే అంగేభ్య పాదములు మొదలైన అన్ని శరీర అవయవముల నుండి కిరణ నికురుంబామృతరసం, కిరణ వెలువడుతున్నటువంటి నీ కిరణాల ద్వారా కిరణాలు అనే నికురుంబ సమూహము నుండి కలిగేటువంటి అమృతరసం, అమృతము అనేటువంటి రసము, వాటిని ఆ రసాన్ని కిరంతీం వెదజల్లుతూ ఉన్నటువంటి త్వాం నిన్ను హిమకర శిలామూర్తిం హిమకర చంద్రకాంతమణి శిల ద్వారా నిర్మించబడినటువంటి మూర్తిం విగ్రహము ఆకారము కలదానినిగా హృది తన మనస్సులో ఆధత్తే ఎవరైతే ధ్యానిస్తూ ఉన్నారో నిలుపుకుంటూ ఉన్నారో సహ అతడు ఏం చేయగలడండి అంటే సర్పాణాం దర్పం సర్పముల యొక్క గర్వాన్ని శమయతి అణిచివేయగలడు. ఎలా అణిచివేయగలడు? శకుంతాధిపయివ గరుత్మంతుని వలె పక్షిరాజైనటువంటి వైనతేయుడు ఎలాగైతే సర్పాల యొక్క గౌ గర్వాన్ని అణిచివేస్తాడో అలా అణిచివేయగలడు. ఇంకా ఏం చేయగలడు? సుధాధార శిరయ సుధా అమృతాన్ని ధారా వర్షిస్తున్నటువంటి శిరయా నాడి కలిగినటువంటి దృష్ట్యా చూపు చేత జ్వరప్లుష్టాన్ జ్వరము మొదలైనటువంటి వ్యాధుల చేత పీడింపబడుతున్నటువంటి వారిని సుఖయతి ఆ బాధలన్నీ పోగొట్టి సుఖాన్ని అందచేయగలడు. చూడండి, అమ్మవారు ఎంత గొప్ప వరాలను ఇస్తూ ఉన్నారో. వాస్తవంగా ఇవన్నీ అమ్మవారు చేయగలదు, అమ్మవారు మనకిలా అందించగలదు అని స్తోత్రంలో ఉండాలి. కానీ ఇది స్తోత్రానికి మించినటువంటి స్థాయి కలిగినటువంటిది సౌందర్యలహరి. కాబట్టి అమ్మవారు ఏం చేస్తుంది అనేటువంటి విషయం మనకు చెప్పట్లేదు ఇక్కడ ఎక్కడ కూడా, ఏ శ్లోకంలో కూడా. అమ్మవారిని ఇలా ఆరాధించినటువంటి సాధకుడు ఏం చేయగలడో చెప్తూ ఉన్నారు. అంటే సాధకుని దగ్గరికే అంత శక్తి వస్తూ ఉంది అంటే అమ్మవారి యొక్క శక్తి అనంతమైనది, అది మనము ఊహించలేనటువంటిది. కాబట్టి ఇక్కడ ధ్యానం చేయండి, ధ్యానించండి అమ్మవారిని అని చెప్తూ ఉన్నారు. ఎలా ధ్యానం చేయాలండి? నిన్నటి వరకు చెప్పారు మనకి, అమృత కిరణం అమ్మ అమ్మవారి యొక్క అమృత కిరణాలు ఈ లోకంలో అంతా వ్యాపించి ఉన్నాయి అని ధ్యానం చేయండి అన్నారు. ఇప్పుడేం చెప్తున్నారంటే అమ్మవారి యొక్క అమృత కిరణాలు లోకమంతా వ్యా వ్యాపించి ఉన్నాయని మాత్రమే కాదు, ఆ అమ్మవారి యొక్క అరుణ కిరణాలు లోకమంతా వ్యాపించి ఉన్నాయని కాదు, అమ్మవారి యొక్క అన్ని పాదములు చేతులు, తర్వాత కంఠము, కళ్ళు మొదలైన నాసిక అన్ని అవయవాల నుండి కూడా ప్రసరిస్తున్నటువంటి ఈ అనేక లక్షల కోట్ల కిరణాల నుండి అమృతము కూడా స్రవిస్తూ ఉన్నది అని ధ్యానం చేయండి. అలా అమృతాన్ని కిరణాల ద్వారా వర్షింపజేస్తున్నటువంటి తల్లిని మీరు ధ్యానం చేయండి. అలా ఏ సాధకుడు ధ్యానం చేసి అమ్మవారి యొక్క పాదాల నుండి సుధాధారలు వర్షిస్తున్నాయి అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం ఒక శ్లోకంలో. సుధాధారాసారై చరణయుగళాంతర్విగలితై అనే శ్లోకంలో అమ్మవారి రెండు చరణాల చరణాల మధ్య భాగం నుండి సుధాధారలు వర్షిస్తున్నాయి అనే విషయాన్ని చెప్పారు. ఇప్పుడు మరొకసారి చెప్తూ ఉన్నారు అదే విషయాన్ని. ఆ సుధాధారలు అమ్మవారి చరణాల నుండి మాత్రమే కాదు, అంగేభ్య అమ్మవారి యొక్క అన్ని అవయవాల నుండి కూడా ఆ సుధాధారలు కిరంతీం వర్షిస్తూ ఉన్నటువంటి తల్లి ఆవిడ. ఆవిడ స్వరూపమే అమృత రూపము. కాబట్టి అమృత రూపమైనటువంటి అమ్మవారి శరీరం నుండి వచ్చే కిరణాలలో అమృతం ఉంది అనే విషయం చాలా సులభంగా తెలుస్తుంది కదా మనకి. ఆ అమృత కిరణాలను ప్రసరింపజేస్తున్నటువంటి తల్లిని హృది త్వామాధత్తే, అలాంటి నిన్ను హృది హృదయమునందు యహ ఆధత్తే, ఏ సాధకుడైతే నిలుపుకొని ధ్యానిస్తాడో అతడు రెండు పనులను చేయగలడట. ఒకటేంటంటే విషాన్ని దూరం చేయగలడు. ఇప్పుడు వైనతేయుడు గరుత్మంతుడు సర్పాలకి అతను శత్రువు. గరుత్మంతుని పేరు చెప్తే సర్పాలు పారిపోతాయి. కాబట్టి గరుత్మంతుడు ఎలాగైతే సర్పాల యొక్క గర్వాన్ని అణిచివేయగలడో ఈ సాధకుడు కూడా అలా సర్పాల యొక్క విషాన్ని అలా తీసివేయగలడు, సర్పాల యొక్క గర్వాన్ని అలా అణిచివేయగలడు.
మళ్ళీ జ్వరప్లుష్ట ప్లుష్టాన్ దృష్ట్యా, జ్వరం వచ్చినటువంటి వాళ్ళని కేవలం ఇతని చూపుల చేత మాత్రమే ఆ జ్వరాన్ని పోగొట్టి సుఖాన్ని ఇవ్వగలడు. వాళ్ళకేమీ ఔషధాలు ఇవ్వక్కర్లేదు, నువ్వు నాలుగు రోజులు ఔషధం మింగవయా, ఇవన్నీ అవసరం లేదు. కేవలం ఒక సుధాధార శిరయ, అమృతపు ధారలను కురిపిస్తూ ఉండేటువంటి చూపు చేత, అంటే ఇతనికి ఆ సాధకుడికి కూడా తన చూపు ద్వారా అమృతధారలను కురిపించే శక్తి వస్తుంది. ఆ శక్తి రావడం ద్వారా ఏమవుతుందంటే అతడు ఈ రోగిని చూడగానే రోగిలో ఉన్నటువంటి జ్వరము, జ్వరమైతే జ్వరము, మరొక రోగమైతే మరొక రోగము, అది పోయి సుఖయతి అతన్ని సుఖింపజేస్తుందట. ఆహా, నాకు చాలా హాయిగా ఉందండి మీరు చూసిన తర్వాత, అంత చల్లని చూపు సాధకుడిలో ఏర్పడుతుంది. కాబట్టి ఈ శ్లోకాన్ని అమృతం కురిపించేటువంటి ఆ తల్లి యొక్క చంద్రకాంతమణి వంటి రూపాన్ని ధ మనము స్మరిస్తూ ఈ శ్లోకాన్ని మనం చదువుకోవాలి. దీన్ని గారుడ యోగము, గారుడ ప్రయోగం అని చెప్తారు. ఈ గారుడ ప్రయోగం గురించి భైరవయామళము మొదలైనటువంటి కొన్ని గ్రంథాల్లో చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ శ్లోకాన్ని నలభై ఐదు రోజులు ప్రతిరోజు రెండు వేల సార్లు చదువుకుంటే మనకి ఈ సర్పాలు మొదలైనటువంటివి ఎవరినైనా కాటు వేసినప్పుడు ఆ విషాన్ని పోగొట్టగలిగేటువంటి శక్తి మనలో వస్తుంది. అలాగే ఇతర జబ్బులను కూడా పోగొట్టేటువంటి శక్తి వస్తుంది. ఈ శ్లోకాన్ని సాధించినటువంటి సాధకుడి చేతి ద్వారా మనం ఔషధాన్ని అందుకుంటే ఆ ఔషధం బాగా పనిచేసి తొందరగా వ్యాధులు అనేటివి నయమవుతాయి అని చెప్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క సౌందర్యలహరిలో ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క విధమైనటువంటి ధ్యాన మార్గమే చెప్పారు. అలా మనం శ్లోకాన్ని చదవటం కాదు, శ్లోకం చదువుతున్నటువంటి సమయంలో కళ్ళు మూసుకొని అలాంటి తల్లిని ధ్యానం చేయాలి. శరజ్యోత్స్నా శుద్ధాం అటు తెల్లటి కిరణాలను ప్రసరింపజేస్తూ ఉన్నటువంటి చంద్రకాంతమణి ఎలాగైతే తెల్లటి కిరణాలని ప్రసరింపజేస్తుందో అలాంటి అమృతమయమైన కిరణాలను ప్రసరింపజేస్తూ ఉన్నటువంటి తల్లిని మనం ధ్యానం చేయాలి. అలా ధ్యానం చేస్తే వేరే వాళ్ళ జబ్బుల్ని మనం పోగొట్టగలమనంటే మనలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి శారీరకమైన మానసికమైన జబ్బుల్ని కూడా మనం పోగొట్టుకుంటాం. ఆత్మగతమైనటువంటి ఎన్నో పాపాలని మనము దూరం చేసుకుంటాం. అందుకే ఈ అమృతాయమాయ అమృతాయమానమైన ఈ శ్లోకాన్ని ఇలా అందించారు శంకరాచార్య స్వామి వారు. కిరంతీమంగేభ్య కిరణ నికురుంబామృతరసం హృది త్వామాధత్తే హిమకర శిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా. శ్రీమాత్రే నమః.